ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల దాడి వల్ల పశ్చిమాసియా మొత్తం నిప్పుల గుండంలా మారిపోయింది. ఏ క్షణాన ఏం జరగబోతోందో తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో పశ్చిమాసియాలో ఏ క్షణం ఏం జరుగుతుందో అంతు చిక్కటం లేదు. కొడితే దిమ్మ తిరగాలని కరెక్ట్ టైం కోసం ఎదురుచూస్తోంది ఇజ్రాయెల్. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంతో మిడిల్ ఈస్ట్లో మంటలు రేగుతున్నాయి. ఈ చిచ్చు ప్రపంచమంతా అంటుకోబోతోందా? సమస్య మూడో ప్రపంచ యుద్ధానికి దారితీయబోతోందా? ఓవైపు రష్యా, ఉక్రెయిన్, మరోవైపు ఇరాన్, ఇజ్రాయెల్. సో ప్రపంచం ఇప్పుడు యుద్ధరంగంలోకి దిగిపోయినట్లేనా? లెబనాన్ సరిహద్దు గ్రామాల్లో ఇజ్రాయెల్ బలగాలకు హెజ్బుల్లా ఫైటర్స్కు మధ్య భీకర పోరు జరుగుతోంది. ఇరాన్ మిసైళ్ల దాడి తర్వాత తమ దేశానికి విమానాల రాకపోకల్ని నిలిపివేసింది ఇజ్రాయెల్ ప్రభుత్వం. వేలాది మంది బంకర్లలో తలదాచుకుంటున్నారు. హెజ్బుల్లా చీఫ్ నస్రల్లాను ఖతం చేసిన ఇజ్రాయెల్ ఇప్పుడు ఇరాన్ సుప్రీం లీడర్ ఖొమైనీపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్, హమాస్, హెజ్బుల్లా మధ్య జరుగుతున్న యుద్ధం ఇక పతాక స్థాయికి చేరుకుంది. ఈ యుద్ధంలో ఇరాన్ కూడా ప్రత్యక్షంగా పాల్గొనడంతో వారిక పీక్ స్టేజ్కి చేరుకుంటున్నట్లయింది. దీంతో మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు మొదలయ్యాయి. హమాస్ కీలక నేతలను లేపేయడం ఇరాన్కు ఆగ్రహం తెప్పించింది. ఇజ్రాయెల్ మీద ప్రతీకారం తీర్చుకుంటోంది. దీంతో మిడిల్ ఈస్ట్లో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. ఇవి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేలా ఉన్నాయంటున్నారు నిపుణులు.